టీటీడీలో పనిచేస్తున్న క్షురకులకు పాలక మండలి ప్రకటించిన జీతభత్యాలను ఇవ్వాలని, నాయి బ్రాహ్మణులకు వర్తింపజేయాలని సంఘం నాయకులు డిమాండ్ చేశారు. టీటీడీ కళ్యాణకట్టలో పనిచేస్తున్న క్షురకులు ఎల్వీఎస్లో చేరాలని యాజమాన్యం సూచించింది. దీన్ని వ్యతిరేకించిన కొంతమంది కోర్టును ఆశ్రయించి పీస్ రేటు పద్ధతిలో కొనసాగేందుకు స్టే తెచ్చారు. తాజాగా టీటీడీ పాలక మండలి క్షురకులకు జీతం పెంచుతూ నిర్ణయం తీసుకుంది. అయితే అవుట్సోర్సింగ్ విధానంలో 18 మందికి మాత్రమే అమలు చేసింది. టీటీడీ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ క్షురకులు నిరసన చేపట్టారు. యాజమాన్యం తమకు పెంచిన జీతాలతో పాటు బస్ పాసులు, లడ్డూ కార్డులు ఇవ్వాలని విన్నవించారు.
కూడా బస్సు పాస్ ఉండని వాళ్ళు అడుగుతున్నారు. అదేవిధంగా గుర్తింపు కార్డు, ఈరోజు చిన్న చిన్న ఫ్యాక్టరీలు కూడా ఆఖరకు రైల్లో అమ్ముకునే వెండర్స్ కూడా ఐడెంటిటీ కార్డులు ఉంటాయి. దురదృష్టం ఏంటంటే ఇక్కడ ఇంతకాలం కొన్ని ఏళ్ళగా దశాబ్దాల తరబడి చేస్తున్నప్పుడు కూడా ఐడెంటిటీ కార్డు ఇవ్వాలి. గుర్తింపు కార్డు అనేది చాలా ముఖ్యమైనది, చాలా అవసరమైనది ఈరోజు ఉన్నటువంటి సమాజ పరిస్థితుల దృష్ట్యా. కాబట్టి ఏంటంటే ఐడెంటిటీ కార్డు ఇవ్వాలనేది వాళ్ళ యొక్క కోరిక. అదేవిధంగా ఈ కేఓడి కెప్టెన్ డ్యూటీ, ఇది ఒక విచిత్రమైన చట్టం లెక్కలే. కార్మిక చట్టాల్లో కేఓడి అనే పదం ఎక్కర్లే. అంటే వాళ్ళకి ఇష్టం లేకపోతే పక్క పెట్టేయడం, వాళ్ళకి ఇష్టం ఉంటే డ్యూటీ తీసుకోవడం. ఇది ఏంటంటే బానిస రాజ్యాలు, నియంత్రణ రాజ్యాలు కూడా ఇటువంటివి చట్టాలు. టీటీడీకి ఏమన్నా ప్రత్యేకమైన చట్టం ఏమన్నా వీళ్ళు పెట్టుకున్నారేమో కానీ ఇది భారత కార్మిక చట్టాలకు అన్వయించదు.
18 మందికి మాత్రమే వర్తిస్తూ మిగతా వాళ్ళకి రాలేదనేసి అని చెప్పి వాళ్ళు ఈరోజు కోరుతా ఉండేటువంటి వాళ్ళ కోరిక న్యాయమైన కోరిక. కాబట్టి మాకైతే చైర్మన్ గారు, ఈఓ గారు వీళ్ళ కోరికలు ఈరోజు నెరవేరుస్తారని చెప్పి మాకైతే చైర్మన్ గారి మీద నిజంగా మాకు నమ్మకం ఉంది. కాబట్టి ఇక్కడ ఈరోజు వీళ్ళు అడిగేటువంటి న్యాయమైన కోరికల్ని పరిష్కరించాలని చెప్పి వాళ్ళకి ఇప్పుడు చెప్పినటువంటి 9 మందిని కూడా తిరిగి వాళ్ళకు ఉద్యోగాల్లోకి తీసుకోవాలని చెప్పేసి వాళ్ళకి రావాల్సిన బ్రహ్మోత్సవ బహుమానాలు అయితేనేమి, వీళ్ళ కుటుంబానికి సిమ్స్ హాస్పిటల్లో వాళ్ళకి రావాల్సినటువంటి హాస్పిటల్ కూడా కానీ, అదేవిధంగా ఐడెంటిటీ కార్డులు కానీ, బ్రహ్మోత్సవ బహుమానం కానీ, లడ్డు వడ కానీ అన్నీ కూడా వాళ్ళకి టీటీడీలో అందరికీ వర్తించేటివి అన్నీ కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి బస్సు పాస్తో సహా వాళ్ళకి ఇచ్చి.
ఒక సంస్థని తీసుకువచ్చి అందులో మమ్మల్ని జాయిన్ కమ్మన్నారు. అయ్యా, మాకు ముఖ్యమంత్రి గారి హామీ ఉంది, హామీ మేరకే మేము ఉంటాము, మాకు చైర్మన్ గారి పైన నమ్మకం ఉంది, చైర్మన్ గారు ఈఓ గారు మాకు చేస్తారు అని చెప్తే బలవంతంగా మమ్మల్ని కార్పొరేషన్లో చేర్పడానికి చూశారు. అప్పుడు మేమందరం హైకోర్టుని ఆశ్రయించగా హైకోర్టు నుంచి మాకు స్టేటస్ కో వచ్చింది. ఏమని మేము హైకోర్టుని ఆశ్రయించామో ఆనాటి నుంచి మా పైన పలు ఆరోపణలు, పలు నిందలు వేస్తున్నారు. ఏ ఒక్కటి కూడా నిరూపితం కానిటివి. దయచేసి కోర్టుకు వెళ్ళామన్న నేపథ్యంతో మాకు రావాల్సిన బస్ పాసులు నిలిపివేయడం జరిగింది, యూనిఫామ్లు ఇవ్వడం జరగడం లేదు, బ్రహ్మోత్సవ బహుమానం ఇవ్వట్లేదు. కార్పొరేషన్లో జాయిన్ అయినటువంటి 18 మందికి మాత్రము గుర్తింపు కార్డులు, దర్శనాలు, అదేవిధంగా వైద్య ఆరోగ్య సదుపాయాలు, అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారు రాయితీ బస్ పాసు. అదేవిధంగా డిసెంబర్ 26వ తేదీన గౌరవ చైర్మన్ గారు శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఇక మీదట నుంచి నాయి బ్రాహ్మణ శుభవార్త వింటారు, మీకు 20,000కు.
అంటే వాళ్ళు పని చేస్తున్నటువంటి తగినటువంటి వేతన వారికి కలిగించలేదు. అలాగే కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళకి తగినటువంటి వేతన ఇవ్వలేదు అని అంటే వారు ఎంతగా అనుభవిస్తున్నారంటే ఆ బాధని వర్ణించలేనిది. మనము పరిపాలనలో ఉన్నామే కానీ వారికి ఏ విధంగా న్యాయం చేస్తున్నాము? ప్రతి ఒక్కరిని కూడా సమంగా చూడాలి. కొంతమందికి అందరికీ కూడా 20,000 పైన వేతనం చెల్లిస్తాము అని ప్రకటించారే కానీ వారిలో కొంతమందికి మాత్రమే, కనీసం పదుల సంఖ్యలో మాత్రమే చెల్లించారు. వందల సంఖ్యలో వాళ్ళు పనిచేయడం జరుగుతుంది. ఇంతకాలంగా పనిచేస్తున్నా కూడా వారికి ఏ విధంగా న్యాయం చేయలేదని, అలాగే కొంతమంది ఉద్యోగులని వారు ఏమీ కూడా చేయలేనటువంటి.